లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధిబ్రహ్మేంద్ర గంగాధరత్వాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శ్రీమతి విశాలాక్షి దాక్షణ్య దాక్షాయణి పార్వతి పావని శంకరి శాంభవి లోకమాత పరంజ్యోతి దుర్గా మహమ్మాయి చండి అపర్ణ సుపర్ణ అనోది వినోది వసంతాల గంగమ్మ ఓయమ్మ ఓ నీకు నే వేడదన్ అమ్మని దాసుందు నోయమ్మని కీర్తి నోయమ్మని భక్తి నోయమ్మని కీర్తి లోకంబులో నేను ప్రఖ్యాతిగా విందువో తల్లి. నా పాలి దైవమై నా మనవి చెల్లించి నన్ను కృపను చూసి కాపాడు రక్షించు నీ పాద పద్మంబులకు మ్రొక్కెదను సొంపుగా ఇంపుగా భూమండలం మందు నీ మూర్తి వంతంబును దాల్చి నీవు త్రిలోక సంచారి వైపు చొట్టంగా బ్రహ్మాది విష్ణులు దేవేంద్ర దేవతలు రుద్రుండు మొదలుగా వీరంతా ఏకముగా గుడిని నామము అనేక దేశంలో నిలిపిరే ఓ తల్లి ఓ శక్తి ఓ ఈశ్వరాని. రత్న సింహాసనం మండలంపై నుండి భూత పేతాదులను పీడ పీశాచులను చాకిని డాకిని ఆకిని మొదలుగా చండీలు నీ పాద పద్మంబులను సన్నిధిని సేవలను చేదిరే అమ్మ. అమ్మ రంగుగా నీలంచు శంకా విచారంబులను గుట్టు రత్నాల హారంబులను వజ్రాల పేరులను సొగసుగా బంతులను మాలతి పువ్వులను గాజంగ రేఖలను మల్లెలను ముల్లెలను జాజి పుష్పములను సొగసుగా దేవుని పద్మ పాదంబులపై అందిలను మురళీలు గొలుసును పావుండేలు పావడములను మగులను కంట వడ్డానములను ముంచేతి కంకణములను దండగడియములను గంధ కస్తూరిపై రాసి కంటి శబ్దములను కలగంగని వచ్చి శృంగారములు తొలగి మతమత్త మాతాంగ మత్య బొమ్మల గీర్లెన్నకుని పోయి నీ మనసు ఉల్లాసమును పొంగి నీ రూపును దాచి జ్వరం పుట్టింతివే డోకు పుట్టింతివే ఓకు పుట్టింతివే మబ్బు గావిత్తివే చదం తప్పింతివే కళ్ళవాడి భ్రాంతి కల్పించివే భ్రమణ చెందించివే కుక్కలను తారులను జొన్నలను ఉలవలను పందులను కాజేసి మాంసగా తమ్ములను చెల్లిగా తమ్ములను పుట్టించి తల్లులను తండ్రులను అన్నలను తమ్ములను అత్తలను మామలను బావలను మద్దులను బాతులను మిత్రులను ఏకమై తప్పితే ఏరులను గడ్డలను నూతులను వనలను ఏకమై తప్పితే బిడ్డలను పాపలను వెడ్లు గావిత్వే వలములను బలములను లేకుండా చేతువే దిగులు పుట్టితువే దిగులు చేతువే మాతారు మానుజ మతము తప్పించువే అభంగ నామములు భంగములు చేతువే జడలు కల్పితే భ్రాంతి చేతువే భ్రమలు చెందితే కుక్కులను తారులను జొన్నలను ఉలవలను కందులను కాజేసి మాంసగా తమ్ములను చెల్లిగా తమ్ములను పుట్టించి ఊరూరు పరగడ్ల పీనుగులు పెంటలను నేను బూడిద కంపలను మోంట్ల చేపలను చిప్పులను చిక్కులను తాండవ తాండంపుగా ఉండను తల్లి. నక్కలను కుక్కలను రాములను గద్దలను చక్కగా ఊగులాడుతుందిరే మాయమ్మ ఓ నీవు భూలోక శక్తివై పరంజ్యోతి దొరకవే వెయ్యి వేలుపై వెయ్యి కళ్ళు వేలుపై మహంకాళి చెల్లివే జగన్ ప్రఖ్యాతివై ఇట్లీ రీతి అన్యాయములు చేయంగరాదమ్మ. వసంతాల పాలమ్మ నీ దాటికి వారవంగ లేరమ్మ వారంత వారైన మానవ జీవులన్నీ ఉగ్ర కోపములు నిల్వంగ లేరమ్మ ఓ తల్లి ఓ శక్తి ఓ ఈశ్వరాని అమ్మ చల్లగా మన్నించి చిలక భారించువే నేతి వేయించువే చిలక భారించువే మాటలాడించువే మబ్బు తీయించువే శతం తప్పించువే లావులు ఇప్పించువే రంగు తెప్పించువే రిమాన్పించువే తెలివి చేయించువే బలిమి చేయించువే ఈ రీతి కాపాడి మన్నించి కృపను చూసి రక్షించు నీ కట్నంబులు ఇద్దరే ఓ తల్లి. మేకలను కోకలను గొర్రెలను ఎండుపోటు బక్కలను కోళ్ళను పూర్ణ కుంభములను గంట దీపాలను గండ దీపంబులను రంగేరు సేన్లను పసిరే కనులను కాసికావులను మేమే గుర్రములను పరిపరి వాల్కం పరిపరి వాల్కమ్ములను మధ్య భాండములను అమృతపానకములను అన్నముడు పప్పును వాడపాసములను టెంకాయ కూరలను జున్నులను అరటి పన్నులను పుట్టదేనులను సొగసైన సొగసైన సరుకులను పప్పు ఉండ్రాలను వరిపిండి కుడుములను తాండపు తండపుగా ఇచ్చి నీ వచ్చం పేరు విధంగాలతో డోలనాదముతో రొమ్ముతో వేలతో పెద్ద భారాలతో ధైర్యముఖాలతో నిండుగాటాలతో ఆటలను పాటలను కేకలను కోకలను వేయించిన సకల సన్నాములతో బాజ భజంత్రాలతో డప్పు డమర్లతో కంట ధ్వనులతో నేను నగర కింద నడుచునే తల్లి వర్ణాశ ధర్మములను జాతులను నామలను వజ్రాలకు రాజులను తేజులను బ్రాహ్మణులు క్షత్రులను వైశ్యులను చోదులను జాతి వర్ణపు నీకుంచి ఆవులను చేతులు ఓ తల్లి మానవులను గోవులను కాపాడు రక్షించు రక్షించు. నమస్తే జగన్మాత అమ్మ కొత్తమ్మ పాత పట్టమకల గతకాలమ్మ విధి పాహిమా తల్లి పాహిమా పాహి.
జై కొత్తమ్మ తల్లి, జై కొత్తమ్మ తల్లి, జై కొత్తమ్మ తల్లి.